Prajaa T V Telugu news.
ఒక్క విషయంలో మాత్రం వాడు రాయి స్కూల్లో మీరు చదివించారు, కానీ ఈ అబ్బాయి అయితే టెస్ట్ పెట్టినప్పుడు ఎవరు కూడా రాయరు. కానీ అలాంటిది ఈ అబ్బాయి టెస్ట్లో చాలా బాగా రాశాడు అనేసి, ఏ స్కూల్ అంటే ఇలా శ్రీరాంపురం స్కూల్ అండి అంటే విలేజ్లో ఉన్నా కూడా ఆ స్కూల్లో మీకు చాలా బాగా చెప్పారు, మీ అబ్బాయి బాగా చదివాడు అనేసి ఎంతో మెచ్చుకున్నారండి. చెప్పారు. ఇలా చదివించామని అసలు అసలు నేను ఇప్పుడు కూడా అక్కడ అన్న విషయంలో మా అబ్బాయిని అంటాను, ప్రైవేట్ స్కూల్లో చదివించేయి నన్ను అనేసి మీరు అన్నారు కదా, గవర్నమెంట్ స్కూల్లో చదివినా కూడా మీకు ఒక మంచి పేరు వచ్చింది కాబట్టి మీరు బాగా చదవాలి వెళ్ళాలని చెప్తాను. చిన్నోడు మాత్రం కరోనా కరోనా వచ్చిన తర్వాతే చదువు వెనక్కి అయిపోయాడండి. లేకపోతే చాలా బాగా చదివేవారు మా అబ్బాయిలు. మీరు గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారా అంటే ఎవరు కూడా నమ్మేవారు కాదు. ఎక్కడికి వెళ్ళినా కూడా ఏది అడిగినా వాళ్ళు చాలా బాగా చెప్పేవారు. సరే, మీ అందరికీ.